అందరికీ నమస్కారం రేపు బుధవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకును కాల్చండి ఇలా కాల్చడం వలన గంటలోనే మీ జీవితం మారిపోతుంది కోట్లు పచ్చిపడతాయి మీ దశ మారిపోతుంది మీకు ఇక తిరుగు అనేది ఉండదు కాబట్టి ఈ ఆకును తప్పనిసరిగా కాల్చండి ఇక కాల్చడం వల్ల మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం మంచిగా ఉంటుంది అలాగే కొంతమందికి జీవితంలో ఎన్నో కష్టాలు మరియు జాతక సమస్యలు కూడా గ్రహ దోషాలు కూడా ఉంటాయి అలాంటి వాళ్ళు ఈ ఆకును కాల్చడం వల్ల మీకు ఉండే జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడవచ్చును అందుకే ఈ ఆకును చాలా శక్తివంతం అయి ఉంటుంది చాలా పవిత్రత ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడింది మీరు ఒక్కసారి ఈ ఆకును కాలిస్తే మీకే తెలిసిపోతుంది మంచి ఫలితం కూడా వస్తుంది దరిద్ర జాతకమైనా సరే మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ పరిహారం చేస్తే చక్కగా మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు ఎందుకంటే ఈ ఆక్ ఆకు చాలా శక్తివంతమైనది ఒక రకంగా చెప్పాలంటే కనుక ఈ ఆకు మనకు ఉండే మానవుడికి గ్రహ బలం పెరిగేలా చేస్తుంది గురువారం రోజు ఈ పరిహారం చేసుకోవడం వల్ల అనేక లాభాలను మనం పొందవచ్చు అన్ని విధాలుగా కూడా మనం బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించుకోవచ్చు అలాగే గ్రహ బలం పెరిగేలా చేసుకోవచ్చు కొన్ని గ్రహాలను ఒక స్థితిగా నడిచేలాగా చేసుకోవచ్చు జాతకంలో ఎన్ని సమస్యలున్నా వాటన్నిటిని కూడా మనం పోగొట్టుకోవచ్చు అందుకే ఈ బుధవారం రోజు ఈ ఆకుతో పండితులు ఈ పరిహారం ఆచరిస్తూ ఉంటారు ఇది చాలామందికి తెలిసిన పరిహారం కొంతమందికి తెలియకపోవచ్చు కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా ఈ బుధవారం రోజు ఈ ఆకు పరిహారం చేసుకోండి ఎందుకంటే ఈ ఆకుకి అన్ని శక్తులు ఉన్నాయి ఈ ఆకుతో ఎటువంటి పరిహారాలు చేసినా వందకి వంద శాతం ఫలితాలు అనేవి వస్తాయి అని పరిహార శాస్త్రంలో ఈ ఆకుకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు బుధవారం అనేది చాలా మంచి రోజు గణపతికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి బుధవారం రోజు అందరూ కూడా ఈ ఆకును కాల్చండి ఇంతకీ బుధవారం రోజున ఏ ఆకులు కాల్చండి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం ముందుగా వీడియోకి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి అలాగే కామెంట్ బాక్స్లో ఓం గమ్ గణపతయే నమ అని తప్పకుండా కామెంట్ చేయండి బుధవారం రోజు ఈ ఆకుతో విపరీతమైన శక్తులు వస్తాయి కనుక బుధవారం రోజు ఈ ఆకును కాలిస్తే చాలు మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ పోతాయి ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది అని శాస్త్రం చెబుతుంది మరి ఏమిటి అంటే కరివేపాకు అవునండి బుధవారం రోజు కరివేపాకు చెట్టుకు విపరీతమైన శక్తులు వస్తాయి ఎవరైతే జాతక దోషాలు పోవాలని కోరుకుంటూ ఉన్నారో మీ జాతకం అద్భుతంగా మారిపోవాలని మీరు అనుకుంటున్నారో దాని ధన సమస్యల నుండి పోయి ధన లాభం కలగాలని మీరు కోరుకుంటున్నారు వారందరూ కూడా చక్కగా బుధవారం రోజున కరివేపాకు చెట్టు దగ్గరికి వెళ్ళి ఐదు కరివేపాకు రెబ్బలను కోసి తెచ్చుకోండి మీ ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి కోసి తెచ్చుకోవచ్చు లేదా ఇరుగు పొరుగు ఇళ్ళల్లో కరివేపాకు చెట్టు ఉంటే అక్కడి నుండి అయినా సరే కోసి తెచ్చుకోవచ్చు లేదా కూరగాయల కొట్టు దగ్గర ఫ్రెష్గా కరివేపాకు తెచ్చుకొని అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చును ఏమీ లేదు ఐదు రూపాయల కరివేపాకు తెచ్చుకొని ఆ కరివేపాకులను సుఖ చిన్న ప్లేట్లో కానీ లేదా వేసుకొని ధూపం వేసుకునే గిన్నెలో ఉంటాయి కదా ఆ గిన్నెలో కానీ వేసుకోవాలి తర్వాత ఆ కరివేపాకు రెబ్బల మీద కొంచెం కర్పూరం పొడిని కూడా చల్లాలి ఆ పైన చిటికెడు అన్నీ ఆవాలని కూడా వేయండి ఎందుకంటే కరివేపాకు లాగానే ఆవాలు కూడా చాలా శక్తివంతమైనవి ఆవాలు నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా తొలగించేస్తూ ఉంటాయి కనుక ఒక ప్లేట్లో లేదా గిన్నెలో కరివేపాకును పెట్టి ఆ కరివేపాకు మీద కొన్ని ఆవాలు పోసి వీటిపైన కర్పూరం పొడిని వేసేయండి ఆ తర్వాత మనసులో ఉన్న సంకల్పం చెప్పుకొని ఈ ప్లేట్ని తీసుకొని వెళ్ళి మీ ఇంటి నడి మధ్యలో పెట్టి అగ్గిప్పులతో వెలిగించండి కర్పూరం పొడి వేశారు కనుక ఇవన్నీ చక్కగా కాలిపోతాయి అలా కాలిపోయినప్పుడు మీరు దూరంగా ఉండండి చిటపటం అనే సౌండ్ వస్తుంది కదా అలా చిటపటలాడితే మీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా పోతుంది అని అర్థం కనుక మీరు దూరంగా ఉండండి ఇలా బుధవారం రోజు కరివేపాకను కాల్చడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది ఒక గంటలోనే మీ జాతక సమస్యలన్నీ పోతాయి మీ జీవితంలో అద్భుతంగా మారిపోతుంది మరి ఈ పరిహారాన్ని మూడు బుధవారాలు చేయాల్సి ఉంటుంది అలా చేస్తే మీరే అద్భుతమైన ఫలితాలను పొందుతారు కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు బుధవారం రోజు కరివేపాకుతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఖచ్చితమైన ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి బుధవారం రోజు ఈ చిన్న పని చేస్తే చాలు మీకున్న కష్టాలు సమస్యలు బాధలు ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి నిత్య జీవితంలో ఏ పని తలపెట్టిన ఆ పనిలో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే విజ్ఞాలు ఎక్కువగా వస్తున్నట్లయితే చేపట్టిన పనులన్నీ కూడా సులభంగా పూర్తి చేసుకోవాలని అంటే బుధవారం రోజున గణపతికి సంబంధించి ఒక పరిహారాన్ని పాటించండి ఎవరైనా సరే విజ్ఞానాలను తొలగించుకోవాలంటే ప్రతి బుధవారం కూడా గణపతికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పరిహారాన్ని పాటించాలి అసలు ఏం చేయాలి అంటే బుధవారం రోజు సాయంత్రం ఆరు తర్వాత ప్రమిదలో కొబ్బరి నూనె పోయాలి ఐదు ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయండి మీ ఇంట్లో గణపతి ఫోటో కానీ విగ్రహం కానీ ఉన్నట్లయితే ఆ విగ్రహం లేదా ఫోటో దగ్గర గరికను ఉంచండి ఎర్రటి పుష్పాలను సమర్పించండి ఆ తర్వాత గణపతికి సంబంధించిన ఒక అద్భుతమైన మంత్రం ఉంది అదే హేరంబ గణపతి మంత్రం ఎవరైనా సరే ప్రతి బుధవారం ఈ హేరంబ గణపతి మంత్రాన్ని చదువుకుంటూ గణపతిని పూజిస్తే ఇలాంటి విఘ్నాలు ఎదురవు తో ఉన్నా సరే ఆ విజ్ఞానాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు అంత శక్తివంతమైన హేరంబ గణపతి మంత్రం ఏమిటి అంటే ఓం గమ్ హీరంబాయ నమ ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుతూ ఎర్రటి పుష్పాలతో గుంకుమ కలిపిన అక్షంతులతో గణపతిని పోషించండి ఇలా చేస్తే విజ్ఞానాలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే మీరు చేపట్టిన ప్రతి పనిని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు అంతేకాకుండా బుధవారం పూట మీరు గణపతి ఆలయానికి వెళ్ళండి గణపతి ఆలయానికి వెళ్ళి గణపతిని దర్శనం చేసుకొని గణపతి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేయండి ఇలా చేయడం ద్వారా కూడా విజ్ఞానం నుండి చాలా సులభంగా మీరు బయటపడవచ్చును అలాగే ఎవరైనా సరే ఈ బుధవారం రోజు గణపతి అనుగ్రహం సులభంగా పొందాలి అంటే వెన్న ముద్ద ఉంటుంది కదా ఆ వెన్నను కొద్దిగా గణపతి ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ సమర్పించండి వెన్న ఎందుకు సమర్పించాలి అంటే వెన్న ఎంత సులభంగా కరిగిపోతుందో అంత సులభంగా మీ కష్టాలన్నీ కూడా కరిగిపోతాయి మీ కష్టాలన్నీ కూడా తొందరగా సులభంగా కరిగిపోవాలి అంటే కాస్త ముద్దను కూడా గణపతి ఫోటోకు కానీ గణపతి విగ్రహానికి కానీ సమర్పించండి అలాగే గణపతి స్వయంభూగా ఒక తెల్ల జిల్లేడు చెట్టు రూపంలో అవతరించాడని గణేష పురాణంలో చెప్పారు కాబట్టి మీరు ఇంట్లో ఒక ప్రత్యేకమైన గణపతిని పెట్టుకుంటే మీకు తిరుగులేని విధంగా అఖండ విజయం సాధిస్తారు మరి అదేమిటంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతి రూపు తెల్ల జిల్లేడు మీద చెక్కిన గణపతి రూపు బయట లభిస్తుంది ఇలాంటి గణపతిని తెచ్చి మీ ఇంట్లో పూజా మందిరంలో ఉంచుకోండి ప్రతి బుధవారం ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా పూజ చేయండి ప్రతిరోజు కూడా ఈ తెల్ల జిల్లాడు గణపతి దగ్గర ఒక ఎర్ర పుష్పాన్ని ఉంచి బయటకు వెళ్ళండి ఇలా చేస్తే గణపతి అనుగ్రహం ద్వారా ఏ పని తలపెట్టినా ఆ పనిలో వచ్చే ఆటంకాల నుండి మీరు సులభంగా బయటపడవచ్చును అన్ని పనులను మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చును అలాగే దాంపత్యంలో అనుకూలత తక్కువగా ఉన్నవారు ఎవరైనా సరే గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె ప్రమిదంలో పోసి దీపారాధన చేయండి దాంపత్యంలో చక్కటి అనుకూలత ఏర్పడుతుంది గణపతి యొక్క విశేషమైన అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే పక్కన ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేసుకోండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో ఇంతవరకు చూసిన అందరికీ కూడా ధన్యవాదములు